ఎక్కువ మంది ఎక్కువ జాణ గడ్డి జాణ లోకు హన్ని రో మార్గము రో జియ్యు అమినై ఇచోర్ జాణ హన్ని రో జియ్యు అమినై ఏదని మాంబు ఆచకొడిద్దే గడి జాణ అంబి హన్నేరి ఇచోర్ జాణ అంబి హన్నేరి ఇనన్ని మాంబు ఆచకొడిద్దే దేవుని సన్నిహిత వాహినతాయి మారు మనసు పొంద రక్షణ పొందితతాయి బర్జాణతాయి గమనించుకొడిద్దే. నేను ఎక్కువ జాణ హజ్జీని మార్గం హజ్జికి తక్కువ జాణ హజ్జీని మార్గం హజ్జికి ఏదని నేను ఏ ఆలోచనకి హా నేను ఏ ఎంచుకొడితే కువి బాస్తలో వేస్తాయి. మరి బర్జానకు అర్థమాతిదే కనుక నాను వెసింజనాయ్ మింగో అర్థమవుతుంది, లేకపోతే నాను వెసింజనాయ్ ఏది వేస్ట్ ఆహా అనే మింగో ఒకవేళ అర్థమయ్యా తెచ్చి మా దేవుని సన్నిహిత ఏనాకి వాహినాయి జాపల్తకి నేను కావచ్చు నాను కావచ్చు ప్రతి ఒక్క మనిషి దేవుని సన్నిహిత హజ్జీనరి మహాపురు కథ జాపినవంజి ఏ మహాపురు కథ వెంజహ మారు మనసు పొందహ రక్షణ పొందినవాయింజి ఏ అమ్ని రాజ్యం కోసము చర్చిత హన్నాయి దేవుని నమ్మినాయి వేస్తదు పరలోక రాజ్యం కోసం కదా.
పరలోక రాజ్యం
మరి చాలా మంది అంబి హత్తు సీనరి మా జ్ఞాపకంగా హొడితే ఎక్కువ మంది అమ్ని మార్గంతో హజ్జీనరి, తక్కువ మంది అంబి హజ్జీనరి అమ్ని రో జీత తాకినరి. తెలుగు తొలవేసింజ రో సైడ్ హెడ్డింగ్ ఈ యొక్క అంశం మీద మీరు రాసుకోవద్దు. అనేకులు ప్రయాణించే ప్రయాణం ఎక్కడ ప్రశ్న. ఇంకో ప్రశ్న రెండవది, కొద్ది మంది ప్రయాణించే ప్రయాణం ఎక్కడ? నేను ఎక్కువ మంది ప్రయాణించిన రో మార్గం ఎంచుకొడిదికి తక్కువ మంది ప్రయాణించిన ప్రయాణం ఎంచుకొడిదికి ఏది నీలో మన్నే నాలో మన్నే. కాబట్టి మాంబు ఈ యొక్క రెండు మాటలు రెండు మార్గాల మీదగా మరి నీజు ఒక పాఠం నేర్చుకుంటున్నావు. రెజ్జు సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం
ఆ, ఉంది ఉంది పైన పద్నాలుగు.
పద్నాలుగు పద్నాలుగు.
భక్తిహీనుల త్రోవను
భక్తిహీనుల త్రోవను చేరకుము,
చేరకుము, దుష్టుల మార్గమున
దుష్టల మార్గమున నడవకుము.
నడవకుము.
ఇంబ ఏనాజీ మనే దేవుని వాక్యం భక్తిహీనుల మార్గము ఆ భక్తిహీనుల త్రోవ చేరకుము. మాంబు దేవుని నమ్మాతర్దాంటి కొద్దిగా దూరంగా మంచిదే. కాబట్టి దుష్టుల మార్గంన చేరకము వచ్చేసి ఇంబ దుష్టుల మార్గంన చేరకం బాగా గమనించదు. మాంబు భక్తిహీనుడుగా మంచి మాకి లేకపోతే నాను నీతిమంతుడు ఏ మాటాస్కే వేస్తాయి, నా నీతిమంతుడుగా మంచి మాకి భక్తిహీనుడుగా మంచి మాకి ఇనని మీరు డిసైడ్ కాకూడదు. కాబట్టి దుష్టుల మార్గమున నడవకము. దుష్టుల మార్గం ఏని లేతాయి ఇంజి మాంబ ఆలోచన కిత్తి సరే దొంగతనము కి అని ఇచ్చినప్పుడు దొంగతనం కినేరి, వ్యభిచారంకి అనినప్పుడు వ్యభిచారం కినేరి.
కా
ఏది దుష్టుల మార్గం. భక్ కైని గుడపి కాడు అన్ని.
కైని గుడు త్రాగుడు త్రాగుడు
కాబట్టి ఏవి దుష్టుల మార్గం. దేవుడు ఏనా అయితే అని ఇచ్చేసికి ఏవో ఏ కిన్నసి ఏ దుష్టుల మార్గం త నడిహిన్నసి. కాబట్టి ఎవసి ఏని లేత తన అనేసికే రో టాయున మనే వాడికి ఏదని నీజు ప్రతి ఒక్క క్రైస్తవుడుస్కే నేర్చుకొడితే ఏమనకి ఏం లేతి టైం అనే యాతన పడే టాయి ఎవసి కిత్తి కమ్మాతకి ప్రతిరో కమ్మాతకి దేవుడు తీర్పు తీర్చినేసి ప్రతిరో కమ్మతకి జీతం ఇనని హీనేసి. చదివి పదిహేను.
ఇక్కడ దాని యందు
దాని యందు ప్రవేశింపక
ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము.
తప్పించుకొని తిరుగుము ఇచ్చేసి కదా. మరి ఏ నాకి తప్పించుకొని తిరిగినాయి మీరు గమనించదు పాయింట్. ఇంబ దేవుని వాక్యము ఎలతి చెడు మార్గం కాటి, ఎలతి దుష్టుల ఆలోచన అట్టి, ఎలతి దుష్టుల త్రోవట్టి, భక్తిహీనుల ఒక త్రోవత తాక అన్న నేను దూరంగా మన ముంజి దేవుని వాక్యం సెలవు హీంజనొచ్చి ఇంబ ఏనా మన్నయ్య ప్రమాదము ఇనా మన్నే ఏని లేని ప్రమాదం నిత్య నాశనం. అయితే నీజు నేను ఎక్కువ మంది హజ్జిని జీవిత తాకి ఇంజ అనుకుంటుంది మరి కొద్ది మంది హని జీవిత తాకి ఇంజ అనుకోడింజికి నీవే డిసైడ్ చేసుకోవాలి ఈరోజు. కాబట్టి దాని దాని నుండి పారిపొమ్ము పారిపొమ్ము ఇంజి మన్నే కదా.
పారిపోము.
మరి ఏ నాకు హత్తు నాకే ఎక్కువ నాకు హత్తు నాకే మరి ఏదింబ అలాగేతి కమామను ఏదింబ నెహ కమా ఇల్లావు ఏదింబ నెహ కథ ఇల్లావు ఎంబ ఎప్పుడు వచ్చి కక్షలు మను గొడవలు మను రోణ ప్రేమించబట్టి రో ఆలోచన మనే ఏ దుష్టుల మార్గంత నీతిమంతుల మార్గంత నెహాయ్ మన్నే ప్రేమ మన్నే రో మంచితనం నీతి. ఇంకో మాట హేరికినో త్వర త్వరగా తూయి తక్కువ సమయం కాబట్టి మరల సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం పదిహేనవ పదహారవ వచనం, పదిహేను పదహారు.
మూడుని మార్గము
మూడుని మార్గము
వాని దృష్టికి సరైనది.
వాని దృష్టికి సరైనది. ఆపు కృష్ణ. మూడుని మార్గము వాని దృష్టికి సరైనది.
సరైనది.
మూర్ఖుడు ఆలోచన ఏని లేతైకే ఎవసి తప్పు కినేసి కానీ నాను కిహినా కరెక్ట్ ఇంజ అనుకుంటునేసి, ఎవసి లకేత కామా కినేసి కానీ నాను కిహినా కరెక్ట్ అనేసి. దేవుని వాక్యము ఏనాజి సెలవు ఈనే,
వాని దృష్టికి సరైనది.
దేవుని వాక్యం ఏనాజి సెలవు ఈనే, ఆ వ్యభిచారంకి అని ఇంజి ఇచ్చి సరే, పాపంకి అని ఇచ్చి సరే, ఏవా కిహి ఏ ఎవసి ఆ నాను కిహి నా కరెక్టు ఇంజ అనుకుంటునేసి మూర్ఖత్వం అన్నమాట. మూడుని మూడుని మార్గము వాని దృష్టికి ఎవ ఎవన దృష్టి తక్కి సరైనత ఇంజ అనుకుంటునేసి, కానీ దేవుని వాక్యం ఏనాజి సెలవు ఈనేసి ఈహీనే వెంజు జ్ఞానము గలవాడు ఆలోచన అంగీకరించును.
మా వాని దృష్టికి సరైనది. జ్ఞానం గలవాడు ఆలోచనను అంగీకరించును.
అబ్బా జ్ఞానం గటసి ఏనికికే అవునుకినేసికే ఆలోచన కినేసి ఎలికి అతిథి ఇదిగట్టు దేవుడు మంగో అవకాశం ఇహాందోసి ఇదిగట్టి తప్పు ఇది ఇలైతే మార్గంతో తాకి సరగట్టే నాకు రో రోనేచ్చు దేవుని తీర్పు కొండి, దేవుడు నంగు రోనేచ్చు శిక్ష అయినా ఇయ్యన్సి రోదినత నంగురో తీర్పు మన్న గట్టే తప్పు గట్టే ఇంజి జ్ఞానం గలవాడుకే ఆలోచనకి హా ఏదన్ని అంగ అంగీకరించినేసికే.
ఎలకి అతిథి
కింద వచనాలు పదహారు.
పదహారు. మూఢుడు కోపపడునది నిమిషములోనే బయలుపడును.
మూడుడు కోపపడునది నిమిషములోనే బయలుపడును. ఎవడ మూర్ఖత్వం ఏం లేతాయికే ఎవసి కోప ఆతి సరే ఏని లేతసికే చిహి ఏవన కోప అసకొటల ఆటోసి తని హృదయంతా అసకొటల ఆటోసి క్షమించిన గుణము హిల్లే, అసలు ప్రేమించిన గుణము హిల్లే, వెంటనే బయట పెట్టతున్నసి నిమిషంలోనే వెంటనే బయట పెట్టతున్నసి ఏ తన యొక్క కోపతి క్షేమం ఆ క్షమించిన గుణం హిల్లే కాబట్టి ఎవసి వెంటనే బయట పెట్టతున్నసి తన యొక్క కోపం తి.
నిమిషంలో కోపం. వివేకి నిందను వెల్లాడపరచక
వివేకి నిందను వెల్లాడపరచక ఊరకుండును.
ఊరకుండును.
బుద్ధి గట్టసి జ్ఞానం గట్టసి తన యొక్క నింద కిహి జోలించి అనుకో ఎవసి ఫలానా గట్టసి నంగు ఇల్లకి జోలతసిడే పోనీ నాను కృష్ణ I జోలితే అనుకో కృష్ణ పలానా గట్టసి నంగు ఇలా జోలతసిడే సీమోన్ పలానా సీమోన్ నంగు ఇలా జోలతసింజి ఇంకో రవణ I వెహన
వెహన ఊరకుండును.
ఎవసి ఊరు కొట మన్నాయి ఏ
వివేకి.
జ్ఞానం గట్టసి బుద్ధి గట్టసి. కాబట్టి గమనించదు మాబు నే నేర్చుకోని పాఠము ఏనా ఇచ్చి దేవుని రాజ్యంతా అన్నారు చాలా కొద్ది మంది. మీకు స్ట్రైట్గా వేసి అర్థమహాలి. అనేకులు ప్రయాణించే ప్రయాణం ఎక్కడ, కొద్ది మంది ప్రయాణించే ప్రయాణం ఎక్కడ? చాలా విషయాలు కమన్ను, కానీ నాకు సమయం తక్కువ కాబట్టి మరి ఈ యొక్క మూడు అంశాలకే నన్ను మాట్లాడ మరి ముగించి మరి రో విషయం బయట తేలిన ఇచ్చి మరి చాలా మన్ను ఇవి ఆల్రెడీ రాచుకుంటామను కానీ తర్వాత అవకాశం అన్నట్టు ఇదానికి సంబంధించి ఓడవేస్తాయి. బాగా గమనించదు. సరైన సబ్జెక్ట్ వాహ తగ్గించారే చాలా మంది కాబట్టి ఇంకా నేర్చుకుంటున్న ఇవ ఇదే సబ్జెక్ట్ మీద మరి మాట్లాడవచ్చు. సామెతల గ్రంథం మరలా సహకరించదు చదువు పద్నాలుగు
సామెతల పద్నాలుగో అధ్యాయము.
పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం.
భక్తి విడిచిన వాని మార్గములు
భక్తి విడిచిన వాని మార్గములు
వానికే
వానికే
వెక్కసమగును.
వెక్కసమగును. దేవుని అజ్జాగట్టసి, దేవుని మీద లోబడగట్టసి, దేవుడి మీద భయభక్తి ఇల్లాగట్టసి ఏవసి భక్తి కోల్పోయాచసి కాబట్టి ఎవన మార్గము ఎవనకి రైటు ఏం అనిపించింది. నే దేవుని వాక్యంతా మీరు నా ఆజ్ఞలు కాని ఈ డాటా అన్న మీరు ప్రతి ఒక్క తెరిస్కేలా లోబడహ ఆ ప్రకారంగా బ్రతకహ మరలా నా యొక్క రాజ్యంతో వాతిదే ఇంజి దేవుడు అనుకుంటే సరే ఏనికి మనకి ఆ భక్తిహీనుడు
విడిచిన విడిచిన వాని భక్తి విడిచి భక్తి విడిచిన
విడిచి భక్తి విడిచిన వాని మార్గము ఎన్ని లేహతా ఇచ్చికే
వానికే వెక్కసమగును.
ఎవనకి ఎవనకి వ్యతిరేకంకే బాగా గమనించదు, ఎవనకి వ్యతిరేకం. కాబట్టి కింద వచనాలు చదువు కృష్ణ.
మంచివాని స్వభావము
మంచివాని స్వభావం ఏం లేతాయికే గమనించదు. మంచివాని స్వభావము
వానికే సంతోషమిచ్చును.
వానికే సంతోషం ఇచ్చును. ఇందాకే చెప్పాను ఏనాయింజి సపోజ్ గారు ఓణ సక్రీ జోలి సరే మంచి వాని స్వభావం ఏమన్నా స్వభావం ఏం లేతాకి మమ్ చూస్తున్నా ఏమన్నా ఎత్తిస్కే ఏమన్నా లాగితీస్కే వేసి మంచి ప్రేమతో మాట్లాడనిసి మంచి గుణం కలగాడనేసి దేవుని మా వాక్యంకి లోబడాడనేసి ఎప్పుడు ఎలా అతిక్రమించూసి. కాబట్టి ఏమన్నా స్వభావం ఏం లేతా ఇచ్చికే ఏమన్నా ఒక కిహీని కర్మ కమ్మయ్య ఏమన్నా క్రియ ఏమన్నా ఒక ఆలోచన మంచిదాయి కాబట్టి ఏమనకి సంతోషం అనిపించింది. ఏనికి సంతోషం పెట్టిన ఏమనకి అబ్బా నన్ను మంచి కమ్మకి హిమ్మ నన్ను ఏ నాకు రోణ నిందగా జోలి నంగో ఏ అవకాశం దేవుడి ఈ ఆజోస్. కాబట్టి నాను ఎలకి జోలో ఇంజిహి అనుకుంటే ఎవన మంచితనం ఎవనకి సంతోషంగా సంతోషం హీనే కానమాట సంతోషించును.
మంచివాని స్వభావము
మంచివాని స్వభావము వానికే సంతోషం ఇచ్చును.
వానికే సంతోషమిచ్చును.
నెహ నెహాసి ఎప్పుడు మంచి గురించి ఆలోచన కినేసి మంచి గురించి వెహనెస్. కాబట్టి ఎవన మంచితనం ఎవనికి సంతోషమైన. ఈ ఒకవేళ దుష్టుడు ఒకవేళ జ్ఞానమిలా గట్టసి మూడుడు కోపగట్టసి ఒకవేళ రోణ జోలితేసి అనుకో మార్గంగా సపోజ్గా నా వరకు ఆలోచించు నానుస్కేలా అనుకోకుండా రోణ జోలస్తే ఏచి అనుకోకుండా మాట విసిరాస్తే ఏచి నా కోప వచ్చి ఏనాకి జోలితే ఇల్లకి నా కోప నంగో శత్రువులక ఇంబ వెసినేసి కదా వెక్కి సమగును సంతోషం హియే నా కోప నంగో సంతోషం హియే. కాబట్టి మంచివాని మార్గం ఏనికి మంచివాని స్వభావం ఏం లేతా ఇచ్చికే ఎప్పుడుకే సంతోషం హియనకే.
సంతోషమిచ్చును.
కాబట్టి మీరు ఈ యొక్క వాక్యం వచ్చి బరిజాంతరి మింగో దుష్టుల మార్గం తాకిదరికి మంచిగా బ్రతికి ఇచ్చి నీ చేతుల్లో మనే వివేకిలహే బతికి ఇచ్చి నీ చేతుల్లో మనే బుద్ధి వివేకిచో బుద్ధి గట్టసి బుద్ధి బుద్ధి గట్టలే బతికి ఇచ్చి నీ చేతుల్లో మనే ఇప్పుడే డిసైడ్ చేసుకో, లేకపోతే
నిత్యనాశనం.
నిత్య నాశనానికి ఎక్కువ మంది ప్రయాణించిన ప్రయాణము అంబి అంజి వేస్తే దేవుని రాజ్యం అన్నారు గట్టే చాలా తక్కువ మంది. ఏది మా బ్రతుకు బట్టి గట్టే ఆధారం ఆహాడైన మా కమ్మ బట్టి గట్టే ఆధారం ఆహాడైన గట్టే ఇంజి మీరు పరిజాన పుంజరింజి. మరి ఈ యొక్క కొద్ది సమయము మరి వెసల్తకి ప్రయత్నం కి అయితే మరి చాలా మంది సరైన సబ్జెక్ట్ వాహాలు ఇచ్చారే చాలా నాకు సమయం తక్కువ గనక మరి ఈ సమయం మరి కృష్ణ గారికి అప్పగించిన వచ్చి పరిజాన తరిమింగో మరి మరలా నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియకి మరి ఈ వాక్య ప్రకారంగా బ్రతికి ధరించి నన్ను అనుకుని ఈ సమయం కృష్ణ గారికి అప్పగించి.